మాట్లాడవలసిందిగా కోరుతా ఉంటాం యుద్ధ పేరి మోగుతుంది సైరమై తీసిలంత కదలాది సైన్యమై తీసిలంత సైన్యమై ప్రతి వేదిక మీదున్నటువంటి పెద్దలు సుదీర్ఘ కాలం బీసీల కోసం కొట్లాడి కొట్లాడి అలసిన మన అన్న ఆర్ కృష్ణన్న గారికి అలాగే ఇదే వేదిక మీద ఉన్నటువంటి బీసీ ఇంటలెక్చువల్ ఫోరం బాధ్యులుగా ఉన్నటువంటి చిరంజీవులు గారికి గౌరవ మాజీ మంత్రులు నేను అత్యంతగా ఆరాధించేటువంటి వ్యక్తుల్లో ఒకరైనటువంటి గౌరవ ముత్తుపల్లి నరసింహులు గారికి అలాగే బసవరాజ్ సారన్న గారికి వక్లాబరం కృష్ణ గారికి కృష్ణమోహన్ గారికి అలాగే పూల రవీందర్ గారికి మాజీ ఎమ్మెల్సీ అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్న మీడియా సోదరులకు కూడా సోదరులారా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఒక లెక్క చెప్పింది బీసీల లెక్క చెప్పింది యాభై ఆరు పాయింట్ అంటే దాదాపుగా యాభై ఏడు శాతం ఉన్నారయ్యా మీ బీసీలని లెక్క చెప్పింది ఈ లెక్క చెప్పడానికి దాదాపుగా తొంభై సంవత్సరాలు పట్టింది బీసీల లెక్క చెప్పడానికి తొంభై సంవత్సరాలు పట్టింది రాష్ట్రంలో కానీ వాళ్ళ లెక్కలు తేల్చడానికి నాలుగే నాలుగు సంవత్సరాలు రాలిగా సోదరులారా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి ఒక విషయాన్ని చెప్తా ఉన్నా ఇవాళ బీసీల దగ్గర మైక్ తీసుకుంటా అది రైట్ ఉండేది నేను రైట్ సోదరుల బీసీల దగ్గర బీసీల దగ్గర మా వాళ్ళు ఏం ఇబ్బంది పెట్టరు మిమ్మల్ని కొద్దిగా పక్కకు రైట్ వాళ్ళ బీసీల దగ్గర ఇక్కడ ఉన్నటువంటి మిత్రులారా ఏ బాబు కొద్దిగా కూర్చోవచ్చు కదా వెనకాల కూర్చోవచ్చు కదా కూర్చోవచ్చు కదా ఒక్కసారి కూర్చోండి కూర్చోండి బీసీలలో లీడర్లు ఏడున్నారాయా అంటే ఇక చూడరాదు ఎంతమంది లీడర్లు ఒకసారి చేయలేవాడు మీద వెళ్ళేవాడరు ఇంత మంది లీడర్లు ఇలా బీసీలో ఉంటే బీసీలల్లో ఎవడున్నాడాయా అని అంటాడు ఒక ఆయన ఇక మా అన్న చెప్తా సుందర రాజ అన్న గురించి అన్న కూర్చో సోదర్లారా నెలకు ఐదు వేలు ఖర్చు పెట్టుకునే శక్తి మీరు ఉన్నదా నెలకు ఐదు వేలు ఎవరైనా ఖర్చు పెడతారో చేయలేమంటారు మినిమం నెలకు ఐదు వేలు నెలకు ఐదు వేలు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన లెక్క ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో బీసీల ఎంతమంది ఉన్నాం రెండు కోట్ల మంది ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో బీసీలం రెండు కోట్ల మంది ఉన్నాం నెలకు ఐదు వేలు ఖర్చు పెట్టేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ప్రజలము మనము అంటే నెలకు పది వేల కోట్ల రూపాయలు ఈ బీసీలు ఖర్చు పెట్టగలిగినటువంటి శక్తులటువంటి వాళ్ళు అంటే ఏడాదికి లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ఎకానమీకి జమ చేస్తుంది ఎవలయ్యా ఎవరు జమ చేస్తున్నారు ఏడాదికి లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల సంపదను ఖజానాలో జమ చేస్తున్నటువంటి మోసెబర్లు దమ్మున్న బిడ్డలు బీసీలా కాదా మరి మేము జమ చేస్తుంటే మీరా కుప్ప మీద కూర్చొని రేషన్ కార్డు ఇస్తాం కుల్యాలు పనిచేపి మనం కదా ఓనర్లం మనం ఓనర్లమై ఉంటే వాళ్ళు మనం కట్టినటువంటి పన్నుల సంపద మీద కూర్చొని కాంట్రాక్టులు చేసుకుంటా వాళ్ళ కథానాలు నింపుకుంటా ఉన్నారు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని లెక్కలు చెప్పిరే తెలంగాణ రాష్ట్రంలో రెడ్డోన్న లెక్క ఎంతరో చెప్పురా రెడ్లు ఎంతమంది కూడా లెక్కలైతే వచ్చినాయి కదా ఇవాళ వెలగోల సంఖ్య ఎంతో చెప్పురు మీకు మీకు దమ్ముంటే ఈ రెండు పేపర్ల హెడ్ లైన్ రాయించి మీరు తిరుగురుస్తున్నాం ఇవి చెప్పరు ఇక ఇవి చెప్పరు ఓసీలటా ఇరవై శాస్తం ఉన్నారని రాసుకుంటా ఉన్నారు ఇలా లెక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వెలుమలు ఎంతమంది అంటే గట్టిగా లక్ష లేరు ఇలా బీసీల మీటింగ్ కోసం వరంగల్ రోడ్డు మీదకి ఎక్కిన లక్ష మంది మంది కూడా లేరు మొత్తం ఎవరు వెలమల జనాభా వాళ్ళు పదమూడు మంది ఎమ్మెల్యేలా ఇలా మా సుందర రాజన్న చెప్తా ఉన్నాడు పద్నాలుగు లక్షల మంది వాళ్ళు ఓటర్లు కాదు మొత్తం జనాభానే గంత ఓటర్లు ఇంకా ఉన్నారు పిడికేడు మంది లేరు పిడికేడు మంది లేరు వాళ్ళు అరవై మంది ఎమ్మెల్యేలై అసెంబ్లీలలో చట్టసభలలో కూర్చుంటే ఈ బీసీల బతుకులు మార్చడానికి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి తీసుకోరు ఇలా బీసీలకు బీసీల చేతుల్లో భూములు లేవు బీసీల చేతుల్లో అధికారం లేదు బీసీల చేతుల్లో ఆర్థిక వనరులు లేవు మొత్తం ఉన్నదంతా వాళ్ళ చేతుల్లో ఉన్నది కానీ బీసీ ప్రజలారా గుర్తు పెట్టుకోండి నిన్నటి దాకా ఒక లెక్క ఈ నుంచి ఇంకొక లెక్క నిన్నటి దాకా ఒక లెక్క ఈ బీసీలలోంచి ఎవడు అడిగేటోడు లేడనుకున్నారు ఈ బీసీలకు ఇట్లనే నాలుగు రోజులు ఉద్యమాలు పోతారనుకున్నారు కానీ గుర్తు పెట్టుకోండి ఇవాళ బీసీ సమాజానికి తెలంగాణ రాష్ట్ర బీసీ ప్రజలకు మీ బిడ్డ కట్కం పట్టుకొని ఉన్నాడు ఒక్క అనాపయసమైన ఊరుకునేటువంటి ప్రసక్తే లేదు చూడలే మొన్న చట్టసభలో చూడలే నేను అధికార పార్టీలో ఉండి కూడా మొన్న ఇప్పుడే చెప్పిన లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు మనం జమ చేస్తున్నామని నేను మొన్న మండల్లో మాట్లాడినా ఎనిపిస్తున్నారా బడ్జెట్ల బీసీల కంటే తొమ్మిది వేల కోట్లు లక్ష ఇరవై వేల కోట్లు తీసుకొని తొమ్మిది వేల కోట్ల రూపాయలు మనకిస్తారట అంటే యువంశముతో ఎవరు బతున్నానా యువంశముతో ఎవరు బతుకుండు మన కష్టంతో వాళ్ళు బతుకుంట మనకు సేవ అని చెప్పి చెప్తా ఉన్నారు నేను ఈ వరంగల్ వేదిక నుంచి చెప్తా ఉన్నా మర్యాదగా బీసీల కుర్చీలు ఖాళీ చేయండి మర్యాదగా బీసీల కుర్చీలు ఖాళీ చేయండి మా బిడ్డలంతా తయారు ఇడ ఎక్కడానికి కుర్చీలు ఎక్కడానికి మా బిడ్డలు తయారున్నారు ఇలా సిద్ధమేనా ఉన్నారా మా బిడ్డలు ఇవాళ కుర్చీలు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు ఒక ఆయన పొద్దుగాల లైవ్ నడుస్తా ఉంటే ఒక ఆయన కామెంట్ పెట్టి నడుస్తాను ఆయన పేరు ఏందో ఉండే నా ఫోన్ లో ఉండే మహేష్ రెడ్డి మహేశ్వర్ రెడ్డి అని ఒక ఆయన కామెంట్ పెట్టింది ఏంటంటే బీసీలు అంతా మా ఉత్సదాగాలరా అని పెట్టింది చూస్తారా కామెంట్ ఇక చూడరు బీసీలు అంతా నట రెడ్ లో మా ఉత్స రా అని చెప్పి అలా కామెంట్ పెడతా ఉంటే ఇంకా ఏం చూపది మీకు మాకు జరా ఈ కెమెరా ఏదైతే ఉందో జూమ్ చేయండి వాయిస్ ఈ లైవ్ స్క్రీన్ల మీద కనిపించేటువంటి కెమెరా ఇక చూడండి మహేష్ రెడ్డి అట బీసీలు ఎప్పుడు మా ఉత్స తాగాల్సిందే అని చెప్పి పీసీల మంట వాళ్ళ ఉత్స దాగన్నట ఎవరు ఎవరు దాగితే ఇలా కోటి ఇరవై లక్షల రూపాయలు మా సొమ్ము లక్ష ఇరవై వేల కోటి రూపాయలు మా సొమ్ము మీరు దాగుకుంటా మా పీసీల ఉచ్చ మీరు దాగుకుండా మమ్మల్ని ఉచ్చ దాగమంట దొంగనా కొడుకున్నారా మా సొమ్ము కదా ఇది మా సొమ్ము దాగుకుంటా మమ్మల్ని పీసీలకు ఇలా అధికారం మేమంటావు అంటాడు మీరు ఏ పన్న కానీ రాజకీయాలు చేయద్దట రాజకీయాలే చేస్తాం మా బిడ్డ శ్రీకాంత్చారి ఆత్మ బలిదానం చేస్తే ఆ శబాపుకున్న దొంగలు మీరు ఇలా మా బీసీల గురించి మాట్లాడతారా మా బిడ్డ చేసిన న్యాయం ఏంది ఒక్కసారి నేను అడుగుతా ఉన్నా ఏ లెక్కకో ఎక్కడైనా సిద్ధం తిర్మార్ మళ్ళన్న లెక్కలు తీసుకొని వస్తాడు మీరు రమ్మంటే గోల్కొండ ఇక్కడ కూర్చున్నామా వేయి గుడి కాడ కూర్చున్నామా లేకపోతే కాకతీల ఏ ధోరణం కాడ కూర్చున్నామో చెప్పురు మీరు చేసిన దొంగతనమే మీకో విషయమే తెలుసా అసలు ఈ రెడ్లు వెలమలు తెలంగాణలో కాదు ఈ రెడ్లు వెలమలు తెలంగాణలే కాదు ఎందుకు చెప్తా ఉందంటే మనకు అక్కడక్కడ ఊర్లలో గడిలు కనిపిస్తున్నాయి మా మల్లేసా బాయ్ అక్కడక్కడ ఊర్ల పడి గడిలు కనిపిస్తున్నాయా ఆ గడిలు ఏం అవి వాళ్ళ ఇల్లు అనుకుంటారా కాదు ఒకప్పుడు తహసీల్ ఆఫీసులు అవన్నీ ఒకప్పుడు తహసీల్ ఆఫీసులు ఆ తహసీల్ ఆఫీసులో లో అప్పుడున్నటువంటి నిజాం ఏం చేసిందంటే ఇక్కడ వాళ్ళకు చదువు రాదు ఉర్దూ రాదు ఇంగ్లీష్ రాదు అని చెప్పి కొంతమందిని ఇతర రాష్ట్రాల నుంచి పిలిపించుకుంటే వీళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చి అన్న దొరబడి పన్నులు వసూలు చేసుకుంటా మొత్తం భూమి సంపద అంతా వాళ్ళ పేరు మీద రాస్తున్నారు వీళ్ళు మనోలు కాదు ఈ వరంగల్ ఆర్ట్స్ కాలేజ్ వేదికలో జరుగుతున్నటువంటి ఈ సభ రెడ్లకు వెలమలకు మనం విడాకులు తీసుకుంటా ఉన్నాం వాళ్ళతోటి వాళ్లకు మనకు విడాకులు ఇవి ఎక్కడైనా పెళ్లిలు ఘనంగా చేస్తారు కానీ విడాకుల మహోత్సవం ఘనంగా చేస్తున్నటువంటి కార్యక్రమం ఇదే విడాకులు ఏ కాదా విడాసలైనా కాదా ఇ వద్దా చాలు మీ సోపత్ చాలు డెబ్బై ఏళ్ళు మీ సోపది బట్టి తిరిగితే ఏడు లక్షల కోట్ల అప్పైంది నా ప్రజల మీద డెబ్బై ఏళ్ళు మీ సోపతి బట్టి తిరిగితే వెయ్యి మంది పిల్లలు ఆత్మ బలిదానం చేసుకొని చచ్చిపోయారు డెబ్బై ఏళ్ళు మీ సోపతి బట్టి తిరిగితే లక్షల కోట్ల సంపల లూటీ అయిపోయింది డెబ్బై ఏళ్ల పాటు మీ సోపతి వట్టి తిరిగితే మీ కాంట్రాక్టర్ల బొక్కసాలు నిండినయి తప్ప మా బీసీల డొక్కలు నింపలేకపోయినారు ఇక మీతోటి మా కేంద వద్దు రెడ్లకు మనకు విడాకులైనా చెప్పరేవాళ్ళరు విడాకులేనా విడాకులేనా ఇక వద్దు మీ సోపతి మీ సోపతద్దు ఈ ఆర్ట్స్ కాలేజ్ వేదిక నుంచి చెప్తా ఉన్నా మా మీ ఓట్లు వద్దు మీకు తమ్ముంటే మా ఓట్లు వద్దని చెప్పు మీరు నిజంగా మనగాళ్ళైతే మాకు బీసీల ఓట్లు వద్దని చెప్పు ఇలా టీచర్ ఎమ్మెల్సీ జరుగుతా ఉన్నాయి కదా పిఆర్టీ అని ఒక సంఘం ప్రోగ్రెసివ్ అని చెప్తారాలు కానీ ప్రోగ్రెసివ్ రెడ్డి టీచర్స్ యూనియన్ అది అన్ని జిల్లాలకు అధ్యక్షులు వాళ్ళే మొన్న శ్రీపాల్ రెడ్డి అంటారే నా ఆఫీస్ కాడికి వచ్చి మల్లన్న నువ్వు మద్దతు చేయాలంటే లేచి నిలబెట్టి నిన్ను చిత్తు కూడా కొడుతున్న బిడ్డ నువ్వు రెడ్డి అవునివని చెప్పిన ఇలా ఇదే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇది ఓట్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ ఒక్క ఓటు నలుగురు కూడా వేయొచ్చు ఇవాళ మన బీసీ బిడ్డను ఈ వరంగా నల్గొండ ఖమ్మం అటు ఆదిలాబాద్ నిజామాబాద్ వరంగల్ ఆదిలాబాద్ నిజామాబాద్ ఆ తర్వాత మెదక్ కరీంనగర్ ఈ స్థానంలో బీసీ బిడ్డలు నిలబడతా ఉన్నారు సోదరులారా మీ బంధువులకు చెప్పండి మీ సోదరులకు చెప్పండి మనం ఓటేస్తుంది బీసీ బిడ్డకేనా కాదా ఒకసారి చెక్ చేసుకోమని చెప్పండి ఇక్కడనే చాలా మంది అభ్యర్థి సుందర్ రాజు అన్నా టీచర్ ఎమ్మెల్సీగా నిలబడ్డాడు ఇటు పూల రవీందర్ అన్న ఇదే స్థానం నుంచి మన బీసీ బిడ్డలే నిలబడరు అక్కడి నుంచి కరీంనగర్ నుంచిగో ఇంకో బిడ్డ పట్టపత్ర ఎమ్మెల్సీగా నిలబడ్డాడు ఇటు ముంగట్రా ముంగట్రా ఇంకెవరు ఉన్నారు బీసీ బిడ్డలు నిలబడరు ఇట్లా నిలబడరు ఇట్లా వర్సే నిలబడరు నిలబడరు నిలబడరుసీ బిడ్డను ఈసీ బిడ్డను మన బీసీల ఓట్లు మనకే తల్లి పోలు దాగిన బీసీ బిడ్డ ఎవడైనా సరే పర్దసాటు పోయినాక నీ వడికే ఓటేయాలి ఇది ఈ సభ చెప్తున్నటువంటి మాట మరి ఇద్దరిద్దరు నిలబడితే ఎట్లా మళ్ళన్నా అంటే మీకు విషయం చెప్తా ఉన్న సోదరులారా పూల రవీందర్ గారికి ఫస్ట్ ప్రియారిటీ ఉంటే వీళ్ళ మనుషులంతా సెకండ్ ప్రియారిటీ ఇక్కడ వేయాలి ఇక్కడ ఫస్ట్ ఉంటే సెకండ్ ప్రియారిటీ ఇక్కడ వేయాలి మన ఓట్లు మనమే పంచుకోవాలి తప్ప పొరపాటుల కూడా ఒక ఓటు అక్కడ పోద్దని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా మీరు కూర్చోండి పెదలారా మీరు కూర్చోండి ఇంకంతే కాదు అయిపోలే ఇక మొత్తం ఈ టీచర్ ఎమ్మెల్సీ ఎన్ని ఎన్నినే సోదరణ ఓట్లు వాళ్ళే వాళ్ళే రెండు వేల ఇరవై ఏడు ఓట్లేమో రెండేలే ఇరవై వేల ఓట్లేమో బీసీలే నేను గెలుస్తా అని చెప్పి శ్రీపాల్ రెడ్డి తిరుగుతా ఉన్నాడు ఇంకొక సంఘం నుంచి అట ఇంకో సంఘం నుంచి హర్షవర్ధన్ రెడ్డిట ఇంకో ఆయన ఇంకో సంఘం నుంచి సర్వోత్తం అట తెలివి కల్లో అంతా వాళ్ళిళ్ళల్లో పుట్టినట్టుగా మొత్తం వాళ్ళు ఏదో చేస్తున్నట్టుగా ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి అక్కడి నుంచి చేస్తుందట ఈ ఒకటేమై మనకు వీళ్ళు బీఫాములు ఇయ్యనప్పుడు బీఫాములకు బీసీలకు మధ్య జరుగుతున్న యుద్ధం ఇది ఇది బీసీలకు బీఫాములకు మధ్య జరుగుతున్న యుద్ధం బీఫాములు గెలవాలా బీసీలు గెలవాలన్నా బీసీలు నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది సోదరులారా బీసీలు గెలవాలి కదా మీకు దమ్ముంటే నేను చెప్తా ఉన్నా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడ్డా రెడ్డిలకు చెప్తా ఉన్నా మీకు దమ్ముంటే మీరు గెలువురు పోయి మీరు గెలువరి చూపిస్తా ఈ ఎన్నికలలో మీకు డిపాజిట్ కూడా రావు రానియం కూడా ఇక వాళ్ళు చూడరికి కాకతీయ యూనివర్సిటీలో చూడరి కాకతీయ యూనివర్సిటీల ఎన్న లేని వీసీ ఓటీఐనుండు ఆయన రెడ్డి పాలన నడిపిస్తేందుకు యూనివర్సిటీ చరిత్రలో లేని ఇంకొక రెడ్డిని ఏం చేసిండు ఏకంగా ఓఎస్డి అని కొత్త పోస్ట్ నియమించుడు ఓఎస్డి అని ఎక్కడి మీరు ఎక్కడి కథ ఏ ఊరు మీది ఏ ఊరికేలు వచ్చారు తెలంగాణ రాష్ట్రాన్ని మీ తాత జాగీర్ అనుకుంటారు కాదురా బాబు మేము కౌలుకిచ్చినాం మీకు మేము కౌలుకిచ్చినాం మేము ఓనర్లం ఓనర్లం కౌలుకిస్తే మీరు పంట దొంగతనం చేసుకుంటా మీరు పొలాలు దొంగతనం చేసుకుంటున్నారు ఇక ఓరిబిడ్డ మీ కౌలు పని ఎక్కిపోయింది మీ కౌలు కాలం అయిపోయింది ఒరిజినల్ కాలం బీసీల కాలం రేపు రాబోతా ఉంది తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఎనిమిది నాకైతే ఏం డౌట్ లేదు అయిపోయింది వాళ్ళే డిసైడ్ అయిపోయారు ఇక ఇచ్చేవాల్సిందేనా తప్పదా బీసీలంతా మేలుకున్నారు తెలంగాణ రాష్ట్రంలో ఇక తప్పదనేటువంటి పరిస్థితి క్రియేట్ అయిపోయింది సోదరులారా మీ ఊర్ల పోంటి మన బీసీల ఓట్లు లేకపోతే వాళ్ళొక వార్డు మెంబర్ అన్న గెలవగలుగుతారో వార్డు మెంబర్ అన్న వార్డు మెంబర్ అన్న గెలవలేరు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఈ తెలుగు గడ్డ మీద మొట్టమొదటి బీసీ ముఖ్యమంత్రి కాబోతా ఉండు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇది రాసి పెట్టుకోండి ఇది జరిగి తీరుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా సోదరులారా తెలంగాణ రాష్ట్రానికి చివరి ఓసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఆ తర్వాత ఇంకెవరు కారు కౌలు కాలం అయిపోయింది కాబట్టి కారు అని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా విషయానికి నేను ఇలా చాలా ఇప్పుడు మా నర్సన్న చేతిలో పెట్టుకుని గిన్ని మాట్లాడాలని తెచ్చుకున్నా నేను గిన్ని లెక్కలు తెచ్చిన కానీ నా టైం అంతా వీళ్ళే తీసుకున్నారు నా సోదరులే కదా టైం తీసుకుంది నాకే ఇబ్బంది లేదు ఇంకా ఎంత సరమైనా నా వాళ్ళ కోసం కేటాయించాల్సిందే చేయాల్సిందే సోదరులారా ఇక అంతేకాదు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం సైకిల్ యాత్ర బత్తుల సిద్ధేశ్వర్ ఎటువైనా ఉండ బత్తుల సిద్ధేశ్వర్ టీం వాళ్ళు సైకిల్ యాత్ర చేసిరు చాలా మంది సోదరులు ఈ కార్యక్రమం కోసం కృషి చేసిరు పట్టుదలగా ముందుకు పోయిరు ఈ వేదిక నుంచి చెప్తా ఉన్నా వాళ్ళందరి ఆశయంగా చెప్తా ఉన్నా తెలంగాణ రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ ని రద్దు చేస్తావా ఈ ప్రభుత్వాన్ని రద్దు చేసేటువంటి నిర్ణయం బీసీలను తీసుకోమంటారా మీరు తెలియజేస్తా ఉన్నా ఈడబ్ల్యూఎస్ రద్దు చేయాలూఎస్ ని రద్దు చేయాలి బీసీలకు సమాన వాటా కల్పించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా అమ్మా ఇలా బీసీల ఎంతమంది మంది ఇయ్యా లెక్క చెప్పారు యాభై ఆరు యాభై ఏడు శాతం ఉన్నారా మీరు బీసీలు అని చెప్పి ప్రభుత్వం లెక్క చెప్పింది సరే యాభై ఆరు యాభై ఏడు శాతం ఉన్నానికి ఓ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే తప్పేం కాదు కానీ ఏడు శాతం లేని వీళ్ళు పది శాతం ఈడబ్ల్యూషన్ రిజర్వేషన్ ఎక్కకపోయి దొంగతనంగా పేద వాళ్ళ ఉద్యోగాలు కొట్టకపోతా ఉంటుంది చూడరు ఎక్కడెక్కడ ఎవరెవరికి ఉద్యోగాలు వచ్చినాయో మనం ముదిరాజు బిడ్డకు ఉద్యోగం రాలే మంచి ర్యాంక్ వచ్చినా కానీ రెండోళ్ల పిలగానికి వచ్చినాయి ఒక్కసారి ఇక చూడండి సోదరులారా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంత దోపిడి జరిగిందో మీరు ఒక్కసారి ఆలోచన చేసి చూస్తే ఉద్యోగాల విషయంలో అదే దోపిడి రాజకీయంలో అదే దోపిడి వెనకాల ఇక మన ముస్లిం సోదరులకు కూడా నేను చెప్తా ఉన్నా ముస్లిం సోదరులారా ముస్లిం సోదరులారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలు మీరు ఎంతమంది జెడ్పీటీసీలు ఉన్నారా తెలుసా ఐదు వందల ముప్పై తొమ్మిది జడ్పీటీసీలు ఉంటే ఒక్కడే ఒక్కడు ముస్లిం ఆయన ఉన్నాడు ఆమె బేగం శమినా బేగం అని చెప్పి అలంపూర్ ఉన్న జెడ్పీటీసీ ఒక్కతే ఒక్కటి ముస్లిం సోదరు వాళ్ళు పన్నెండు శాతం ఉన్నారని లెక్కలు చెప్తా ఉంటే ఒక్క జెడ్పీడీ అందుకోసమే నలభై రెండు శాతం రిజర్వేషన్లు రావాల్సిందే అన్న మాట నిలబెట్టుకోవాల్సిందే సోదరులారై నలభై రెండు కాదు కానీ ఆ జనరల్ కోటాలు ఏవైతే ఉన్నాయో జనరల్ కోటా అంటే ఇక మనమే కదా బీసీలే అన్ రిజర్వ్డ్ ప్లేసెస్ అన్ని బీసీలే అన్ని చోట్ల బీసీలు ఎన్నికల్లో నిలబడి తమ సత్తా దాటాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా అలాగే ఇక మనది ఏ రంగంలో లేదు సినిమా హీరోలు కూడా మనోళ్ళు ఏం లేరు సినిమా హీరోలు ఏం లేరు మొన్న క్యూ న్యూస్ లో వేస్తా ఉన్నా ఎవరెవరు ఏం చేస్తా ఉన్నారు ఏం చేస్తా ఉన్నారు అని వేస్తా ఉన్నా ఇక వాళ్ళు ఒక ఆయన అంటాడు ఏమని మాకు తప్ప రిజర్వేషన్ ఉంటే తప్ప అంటున్నాయన వరంగల్ మోరీలు ఇచ్చే కాడ రిజర్వేషన్ వద్దా మరి పది శాతం ఇవాళ వద్దాడా మోరీలు ఇచ్చే కాడ వద్దా ఇళ్లకు వద్దట కొత్త పోస్టులు క్రియేట్ చేసుకుంటా అప్పరంగా దోపిడీ చేస్తా ఉన్నారు ఈ దొంగల ముఠ అంతా తెలంగాణ తీసి సమాజమా ఇలా పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు తన వంచం లేకుండా కొట్లాడిండు తెలంగాణలో ఉన్నటువంటి బీసీల కోసం ఏపీలో ఉన్న బీసీల కోసం మొత్తం సమస్త బీసీల కోసం ముప్పై నలభై ఏళ్లు తల్లాడీలు పెద మనిషి రక్తం రోజులు రాజీ పడకుండా పోరాటం చేసినటువంటి ఆర్ కృష్ణయ్య గారు ఇంకెంత కాలం పోరాటం చేయాలయన ఇంకేం చేయమంటారు ఇంకా ఆయనని అందుకోసమే ఆయన కోరుకున్న ఆశయాలు కానీ ఆయన అనుకుంటున్నటువంటి బీసీ సమాజాన్ని కానీ మనమే నిర్మించాలి మనమే ముందుకు తీసుకుపోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా చాలన్నా నీ జీవితం అంతా పోరాటం చేసిన మేమున్నాం మేము చేస్తామన్నా నాలుగు సంవత్సరాల్లో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని బీసీల కాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి పెట్టడమే మా లక్ష్యం అని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా మా ఛానల్ అమ్మ ఎంత వేదిక సరిపోక ఆమె దాకేస్తాం ఈయనే ఉన్నారు వెయ్యి మంది ఉన్నట్టు మీద కాబట్టి సోదరులారా రాజకీయ పైనటువంటి అవకాశాలు మనకు దక్కాలి వార్డు మెంబర్ జనరల్ అయిన దుంకురి కథం జనరల్ అని తెలిస్తే తడుపున దుఃఖాలన్నా పోటీ చేస్తూనే ఉండాలి ఎందుకంటే ఓట్లు మనే కదా ఓట్లు మనే ఇక మనం కూడా ఒకటి గుర్తు పెట్టుకోవాలి సోదరులారా బీసీల దగ్గర పైసలు ఎక్కడి బీసీలు ఎట్ చేస్తారు ఏం చేస్తారంటే చితం పైసలు ఉన్నాయో ఆయన బీసీల దగ్గర చితం పైసలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో రెండు కోట్ల మంది వాళ్ళ అని చెప్పినా రెండు కోట్ల మంది ఒక్క పూట ఛాయ్ పనిచేసి పది రూపాయలారా వారేస్తే రెండు కోట్ల ఇంటూ పది ఇరవై కోట్ల ఇరవై కోట్ల రూపాయలు చాయ్ పనిచేస్తే అయితే మన తాన ఆదివారం మటన్ చేస్తే ఐదు వందల కోట్లు మాతారా పైసలు లేవంటారు మేడం ఆయన అడ్డబోలుగున్నాయి మాతారా పైసలు పైసలు లేని బికార్లు మీరు మేము రేపు తెల్లారి వర్గాల టీఆర్ఎస్ పార్టీని కొనేయమంటే కొనేస్తాం మేము గద్ద డబ్బుని బీసీల దగ్గర రాబోయేటువంటి ఏ ఎన్నికైనా అది బీసీలదే కావాలి బీసీ బిడ్డలే గెలవాలి ఇక కొన్ని విషయాలు బీసీలు త్యాగాలు పోరాటాలని చెప్పి చెప్తా ఉంటే సోదరులారా సిగ్గనిపిస్తుంది వాళ్ళని చూస్తా ఉంటే సర్దార్ సర్బాయి పాపన్ ఎవరు మన బీసీ చాసలి ఐలమ్మ ఎవరు పుంజాల శివశంకర్ ఎవరు బొమ్మగాని ధర్మపక్షం ఎవరా మన బిడ్డనే కదా పండుగ సాయన్నెవరా అనేక మంది బీసీల త్యాగం తోటి ఏర్పడ్డ ఈ నేల మీద మీ పెత్తనం ఏంది కొండా లక్ష్మణ్ బాపూజీ ఎవరు ఒరిజినల్ గా తెలంగాణ కోసం త్యాగం చేసిన బిడ్డలు వీళ్ళంతా దొడ్డి కొమరే ఎవరు ప్రొఫెసర్ జయశంకర్ ఈ వేదిక నుంచి నేను చెప్తా ఉన్నా మా నాయకత్వానికి అందరు కూడా బీసీల మంతరం తీర్మానిస్తా ఉన్నాం ఎలా తెలంగాణ రాష్ట్రానికి జాతి పితగా మేము జయశంకర్ సార్ను గుర్తించుకుంటా ఉన్నాం ఆయన తప్ప ఇంకెవరు లేరు పిత జాతిపిత జయశంకర్ సార్ తెలంగాణ జాతిపితగా ఆయనని మనం గౌరవించుకోవాల్సిందే గౌరవించుకుంటాం కూడా మీరు గుర్తింపుని ఇచ్చినా మీ తొక్కల గుర్తింపు ఎవరికి అక్కర్లేదు మా మా నాయకుడిని మేము గుర్తించుకుంటా ఉంటాం మా నాయకులను మేము గుర్తించుకొని తీర్తాం సోదరులారా ఇంకా అంతేగా మనవులు చాలా చిట్టీలు ఇస్తా ఉన్నారు ఇప్పటికే చాలా ఆలస్యమైంది రెండు గంటల సభ ఇవాళ ఎంత అయింది దాదాపు ఎనిమిదిన్నర అయినట్టు ఎనిమిది పది నిమిషాలు అయింది ఇంకా ఎక్కువసేపు మీకు విషయం చెప్తుంది ఎందుకంటే నేను చెప్పాల్సినటువంటి డేటా చాలా ఉండే కానీ మరొక రోజు ప్రెస్ మీట్ లో ఈ వివరాలన్నీ తెలియజేస్తా రాబోయేటువంటి ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ గాని టీచర్ ఎమ్మెల్సీలో కానీ బీసీల గెలుపు కోసం మనం అందరం ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులారా సోదరిమన్లారా జాగ్రత్తగా ఇంటికి పొండి రేపటి తెలంగాణ రాష్ట్రం జై తెలంగాణ జై బీసీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్నా జై బీసీ ఈ రోజు వరంగల్లో జరిగినటువంటి బీసీ యుద్ధ బేరి బీసీల యుద్ధం మొదలైంది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ రావాల్సిందే మనం మన సీట్లు మన ఓట్లు మన ఓట్లు మనమే వేసుకోవాలి మన సీట్లు మనమే తెచ్చుకోవాలి ఆ రకంగా రేపు జరగబోయేటటువంటి లోకల్ బాడీ ఎన్నికలు కానీ శాసన మండలి ఎన్నికల్లో ఖచ్చితంగా ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీ ఓట్లు మనం వేసుకొని మన సీట్లు మనమే గెలవాలి నేను కూడా పూల టీచర్ ఎమ్మెల్సీగా పోటీలో ఉన్నాను మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించండి దీన్మార్ మల్లన్న నాయకత్వంలో అందరం కలిసి పనిచేద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ అందరికీ నిజంగా కూడా బంధువులందరూ కూడా అందరూ జిల్లా అధ్యక్షులుగా ఈ ఒక సభకు వచ్చిన మా ప్రజలు అందరూ క్షేమంగా చేరుకో